Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధానాంశాలు. కుప్పం నియోజకవర్గానికి సీఎం చంద్రబాబు నాయుడు వరాలు. నాలుగవసారి సీఎంగా మీ ముందు కుప్పం ముద్దుబిడ్డగా నిలబడి మీకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నానన్నారు. వివరాల్లోకి వెళితే, చిత్తూరు జిల్లా పర్యటనలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు కుప్పం సభలో పలు కీలక ప్రకటనలు చేశారు. కుప్పానికి నూరు కోట్ల నిధులు కావాలని, కుప్పం అభివృద్ధికి నిధులు ఎంతైనా సరే మంజూరు చేస్తామని అన్నారు. కుప్పంలో ఔటర్ రింగ్ రోడ్డు కోసం పది కోట్లు, అలాగే కుప్పం, గుడిపల్లి, శాంతాపురం, రామకుప్పం మండలాలకు నలభై కోట్లు, మేజర్ పంచాయతీలకు రెండు కోట్లు చొప్పున, మైనర్ మా పంచాయతీలకు కోటి చొప్పున, అలాగే కుప్పం మున్సిపాలిటీ రోల్ మోడల్గా మారుస్తామని చేస్తామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. భూ పాస్ పుస్తకాలపై జగన్ బొమ్మ తీసేస్తామని, అలాగే రాష్ట్ర ప్రజల కోరిక మేరకు రెవెన్యూ పాస్బుక్కాల్లో ముద్రితమైన నాటి మాజీ సీఎం జగన్ బొమ్మను తొలగిస్తామని, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజలు భూములకు ఎసరు పెట్టిన జగన్ ఉనికి లేకుండా పోతారని అన్నారు. అలాగే రాజముద్రతో పాస్బుక్లను ముద్రిస్తామని వెల్లడించారు. త్వరలో కుప్పానికి విమానాశ్రయం కుప్పానికి త్వరలో విమానాశ్రయాన్ని తీసుకురానున్నట్లు ఆయన వివరించారు. దీంతో ఎయిర్ కార్గో ద్వారా ఇక్కడ పండించే పంటలు విదేశాలకు రవాణా చేస్తామని వెల్లడించారు. కుప్పం ప్రజల రుణం నేనెప్పటికీ తీర్చుకోలేను అని తెలియజేశారు. గత ఐదేళ్ల పాలనలో రాష్ట్రానికి ఒక పీడకల వంటిదని, జగన్ పాలనను మర్చిపోదామని, జగన్ మాయల పాలనను నేను ఎప్పటికీ ఎన్నటికీ చూడలేదని అన్నారు. నాతో పాటు ముప్పై మందిపై కేసులు పెట్టి జైలుకు పంపారని, జగన్ పాపాల పండి ప్రజాపాలన తీసుకురావడంలో రాష్ట్ర ప్రజలందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. చిత్తూరు జిల్లాలో రెండు కొత్త మండలాలుగా ఏర్పాటు చేయనున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మల్లనూరు మరి రాళ్ల బోదుగురును మండలాలుగా చేయాలని ప్రజలు కోరారు. స్పందిస్తూ నేనే ఈ విధమైన ఆదేశాలు ఇస్తామని, కుప్పంలో ఆరు మండలాలు ఓ మున్సిపాలిటీ ఉంటుందని, కుప్పం బస్సులను కూడా వెనక్కి తీసుకువస్తామని, గత దొంగల ప్రభుత్వంలో దొంగిలించబడ్డ బస్సులను ఆయా డిపోల్లో ఉండేటట్లు చూస్తామని అన్నారు. ముందు మంగళవారం ఆయన తన హెలికాప్టర్లో కుప్పంలో దిగి అభివాదం చేస్తూ వారి నుండి స్వాగతం పంచుకున్నారు. ఆయనతో పాటు పలువురు టీడీపీ శ్రేణులు, అధికారులు పాల్గొన్నారు.
నాకు మళ్ళీ జన్మ అనేది ఉంటే కుప్పం ముద్దు బిడ్డగానే పుడతాను, మీ సేవ కోసమే ఉంటాను. అలాంటి అరుదైన అనుభవం ఈ నియోజకవర్గం. ఈసారి ఎన్నికలు జరిగాయి. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించారు. పదకొండు సీట్లే గెలిచారు. అంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే విర్ర వీగితే ఇదే గతి పడుతుందని ప్రజలు నిరూపించారని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. కుప్పం నియోజకవర్గం ఉంది, నా సామాజిక వర్గం లేదు, కానీ ఈ వెనుకబడిన వర్గాలే నా సామాజిక వర్గం. నలభై ఏళ్లుగా గెలిపిస్తున్నారు. అందుకే రాష్ట్రంలో ఎనిమిది మంది కేబినెట్ మంత్రులుగా బీసీలను పెట్టాం. ఇది ఒక చరిత్ర. ఇరవై నాలుగు మందికి ఎనిమిది మంది బీసీలు ఉండడం చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నాలుగోసారి నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాను.
ప్రమాణ స్వీకారం చేస్తానే పోలవరం పోయాను, అమరావతికి వెళ్ళాను, అసెంబ్లీ సమావేశాలు పెట్టుకున్నాం, కేబినెట్ సమావేశం పెట్టుకున్నాం. తర్వాత నాకు ప్రత్యక్ష దేవుళ్ళైన కుప్పం దేవుళ్ళని కలవడానికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడి నుంచి ప్రజాక్షేత్రానికి వెళతాను. వెళ్లే ముందు మీ ఆశీస్సులు తీసుకోవాలని, మీ అందరితో కలిసి మాట్లాడాలని, మిమ్మల్ని చూడాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చాను. నేను ఈరోజు ఒకే ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మీకు రుణపడి ఉన్నాను. ఐదేళ్లలో మీ రుణం తీర్చుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా, వాగ్దానం ఇస్తున్నా. అన్ని విధాలా అభివృద్ధి చేస్తాను. భగవంతుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించి కుప్పాన్ని అగ్రస్థానంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. నాకు ఎవరి మీద కోపం లేదు, మీ మీద అభిమానం ఉంది. అందుకే చెప్తున్నా, కుప్పం ఒక ప్రశాంతమైన ప్రాంతం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు ప్రశాంతత కావాలనా లేదా అని అడుగుతున్నా. ఈ రోజు మీ తరపున ఈ యొక్క ఎన్టీఆర్ మెమోరియల్, ఎన్టీఆర్ విగ్రహం సాక్షిగా చెప్తున్నా, ఎవడైనా కుప్పంలో రౌడీజం చేశారో చేస్తారో అదే కడపటి రోజు అవుతుంది. మీకు జాగ్రత్త. రౌడీజం గాని, గంజాయి గాని, అక్రమ వ్యాపారాలు గాని ఈ ప్రశాంతమైన పవిత్రమైన కుప్పంలో చేయడానికి వీలు లేదు. అందరూ ఏకగ్రీవంగా ఆమోదిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి కూడా చెప్పండి ఆమోదిస్తామని.
Yeah.